హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Komali trending collections అండి. ఈరోజు కలెక్షన్ అంతా చూసేసేయండి. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఎందుకు అనంటే వీడియోని స్కిప్ చేశారు అంటే మంచి రీజనబుల్ ప్రైసెస్లో ఉన్నవి జ్యువెలరీ మొత్తం మీరైతే మిస్ అవుతారనమాట. సో అందుకని స్కిప్ చేయకుండా వీడియోనైతే ఎండ్ వరకు చూసేసేయండి. అండ్ అలానే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ do subscribe అనమాట. నేను సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ సింబల్ని ఆల్ అని ఎనేబుల్ చేసి పెట్టుకోండి. ఎందుకు అని అంటే నేను ఏదన్నా వీడియో ఎంబడే పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్గా వస్తుంది కాబట్టి. సో ప్లీజ్ do subscribe అండి. అండ్ అలానే జ్యువెలరీ అంతా చూడండి, very nice and elegant look jewellery అనమాట. అంత బాగుందండి జ్యువెలరీ మాత్రము. సో ఏమాత్రం గోల్డ్కి తీసిపోనంత అందంగా అయితే ఉంది జ్యువెలరీ కలెక్షన్ అంతా కూడాని. ఒక్కదాని మించిన కలెక్షన్ ఇంకొకటి అనమాట. అంత చక్కగా ఉందండి కలెక్షన్ అంతా కూడాని. అసలు ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఎలాంటి వారికైనా కానీ సరే మన జ్యువెలరీ అనేది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ నచ్చి తీరుతుంది అనమాట. అండ్ అలానే మీరు ఆర్డర్ చేసుకునే ప్రాసెస్ ఏంటి అని అంటే నేను డిస్క్రిప్షన్లో ఒక నంబర్ ఇస్తాను, లేదా టైటిల్లో కానీ ఇస్తాను. సో ఆ నంబర్కి మీకు నచ్చిన జ్యువెలరీని స్క్రీన్ షాట్ ప్రైస్తో పాటుగా తీసి మీరు నాకు సెండ్ చేశారనుకోండి, నేను అవైలబిలిటీని చెక్ చేసి చెప్తాను. తర్వాత నేను ఒక ఆర్డర్ ఫార్మాట్ అయితే పంపిస్తాను. ఆర్డర్ ఫార్మాట్ బట్టి మీరు డీటెయిల్స్ సెండ్ చేశారనుకోండి, సెండ్ చేసేసి ఆన్లైన్ పేమెంటేనండి, only cash online payment, no cash on delivery అనమాట. అండ్ ఇది ప్రతి ఒక్క వీడియోలో కూడా నేను చెప్తూ ఉన్నాను. సో సిఓడి ఆప్షన్ అనేది లేదండి, కాబట్టి మీరు పేమెంట్ చేసిన వెంబడే మీ ఆర్డర్ అనేది బుక్ చేయబడుతుంది అనమాట. విత్ ఇన్ సెవెన్ డేస్లో అయితే మీకు మీ ఆర్డర్ అనేది రీచ్ అయిపోతుంది, మీ జ్యువెలరీ అనేది. సో అలాగా వచ్చిన వెంబడే మీరు మాత్రం ఫీడ్బ్యాక్గా three sixty degrees unboxing video అయితే చేయాల్సి ఉంటుంది కంపల్సరీ. ఎందుకు అని అంటే ఏదైనా డ్యామేజ్ వచ్చినా అది ఆ వీడియో చూసి మాత్రమే మేము తీసుకుంటామన్నమాట ఎక్స్చేంజ్కి. లేదు అని అంటే మాత్రం నో ఎక్స్చేంజ్ నో రీఫండ్ అనమాట. సో కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, three sixty degrees unboxing video పక్కా షూర్గా అయితే తీసి పంపించాల్సి ఉంటుందండి. తర్వాత మళ్ళీ మాకు డ్యామేజ్ వచ్చింది, మాకు జ్యువెలరీ కావాలి వీడియో పెట్టకుండా అనేసి అంటే అది యాక్సెప్ట్ చేయబడదు. ఆ జ్యువెలరీ అనేది యాక్సెప్ట్ చేయబడదు, గుర్తుంచుకోండి. అండ్ ఇది it's my humble request అండి, అంతే. అండ్ ఇదిగోండి చూడండి, అసలు పార్టీవేర్ జ్యువెలరీ కూడా మనకి ఇంత సింపుల్గా ఉండి తక్కువ కాస్ట్లో చాలా బాగుందన్నమాట. వేసుకున్నారు అంటే అందరి కళ్ళు మన పైనే అన్నట్లు ఉందన్నమాట జ్యువెలరీ అంతా కూడాని. సో మీరు ఆర్డర్ అయితే త్వర త్వరగా చేసేసుకోండి, ఎందుకంటే మళ్ళీ అయిపోతుంది అనమాట, స్టాక్ ఉండదు. ఎప్పుడు పెట్టిన వీడియో అప్పుడే వెంబడే వెంబడే చేసేసుకుంటున్నారు. సో ఇంకా చూడని వాళ్ళు ఉంటే మన ఛానల్ని చూసేసి అండ్ అలానే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఆదరణ అభిమానాలను నాకు ఇవ్వండి, ఓకేనా అండి. And thank you so much. Please do subscribe.